హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాతావరణ నివేదిక అయితే రావడం జరిగిందండి. అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో కొన్ని జిల్లాల్లో కుండపోత వర్షాలు పడతాయని వాతావరణ నివేదిక అయితే రావడం జరిగింది. మరికొన్ని జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అయితే ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షపాతం ఉంటుంది, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అనే పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వానలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి ప్రస్తుతం ఒడిశా, ఉత్తరాంధ్ర మీదుగా కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో అతలాకుతలమైన తెలంగాణలోని పలు జిల్లాలు రానున్న ఇరవై నాలుగు గంటల పాటు ఇదే తరహాలో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక వాయుగుండం ప్రభావంతో నేడు తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా వరంగల్లు, హనుమకొండ, పెద్దపల్లి, జగిత్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాదు, నిర్మల్, ఆసిఫాబాదు, మంచిర్యాల, కరీంనగర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక నారాయణపేట, మెదక్, మహబూబ్ నగర్, ఆదిలాబాదు, సిరిసిల్ల, వికారాబాదు, సంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఇక హైదరాబాద్లోనూ నేడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ క్రమంలోనే ప్రజలు అవసరమైతే తప్ప బయటకు వెళ్లకూడదని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఇక మరొక పక్క ఆంధ్రప్రదేశ్లోనూ ఇలాంటి పరిస్థితే కొనసాగుతుంది. వర్షాలు కొంత తగ్గుముఖం పట్టినా ఉత్తరాంధ్రలో వరద ప్రభావం వలన, ఎగువ రాష్ట్రాల్లో వర్ష ప్రభావం వలన గోదావరి ప్రవాహం తీవ్రంగా పెరుగుతుంది. ఇక ధవళేశ్వరం వద్ద ఏడు పాయింట్ డెబ్బై రెండు లక్షల క్యూసెక్కుల నీళ్లను దిగువకు వదులుతున్నారు. ఒడిశాపై కొనసాగుతున్న అల్పపీడనం ఛత్తీస్గఢ్ వైపు కదులుతుందని, ఆంధ్రప్రదేశ్లో క్రమంగా వర్షాలు తగ్గుముఖం పడతాయని వాతావరణ శాఖ తెలిపింది.